నీ చల్లని చూపుతో కరుణించినందున బ్రతికే ఉన్నానయ్యా. నీ చల్లని చూపుతో కరుణించినందున బ్రతికే ఉన్నానయ్యా. నీ చేయి చాపి లేవనెత్తినందున జీవించుచున్నానయ్యా. నీ చల్లని చూపుతో కరుణించినందున బ్రతికి ఉన్నానయ్యా. నీ చేయి చాపి లేవనెత్తినందున జీవించుచున్నానయ్యా. ఏసయ్యా నా మంచి ఏసయ్యా, నీ కృపతో నన్ను కాపాడితివి. ఏసయ్యా నా గొప్ప ఏసయ్యా, నీ దయ చూపించి స్వస్థతనిచ్చితివి. ఏసయ్యా నా మంచి ఏసయ్యా, నీ కృపతో నన్ను కాపాడితివి. ఏసయ్యా నా గొప్ప ఏసయ్యా, నీ దయ చూపించి స్వస్థతనిచ్చితివి. నీ చల్లని చూపుతో కరుణించినందున బ్రతికి ఉన్నానయ్యా. నీ చేయి చాపి లేవనెత్తినందున జీవించుచున్నానయ్యా. నా భుజములపై చేయి వేసితివి, దిగులు బెంగ వద్దని నాతో అంటివి. నీ సన్నిధి నాకు తోడుగా ఉంచితివి, నా కన్నీళ్ళు ప్రతిరోజు తుడిచితివి. నా భుజములపై చేయి వేసితివి, దిగులు బెంగ వద్దని నాతో అంటివి. నీ సన్నిధి నాకు తోడుగా ఉంచితివి, నా కన్నీళ్ళు ప్రతిరోజు తుడిచితివి. నీ కృపతో కనికరించి నా వ్యాధి బాధలలో కంటి పాపగా నన్ను కాపాడితివి. నీ కృపతో కనికరించి నా వ్యాధి బాధలలో కంటి కాపగా నన్ను కాపాడితివి. ఏసయ్యా నా మంచి ఏసయ్యా, నీ కృపతో నన్ను కాపాడితివి. యేసయ్యా నా గొప్ప యేసయ్యా, నీ దయ చూపించి స్వస్థతనిచ్చితివి. యేసయ్యా నా మంచి యేసయ్యా, నీ కృపతో నన్ను కాపాడితివి. యేసయ్యా నా గొప్ప యేసయ్యా, నీ దయ చూపించి స్వస్థతనిచ్చితివి. నీ చల్లని చూపుతో కరుణించినందున బ్రతికి ఉన్నానయ్యా. నీ చేయి చాపి లేవనెత్తినందున జీవించుచున్నానయ్యా. నా బలహీనతలో బలమై నిలిచితివి. చీకు చింత వద్దని నాతో అంటివి. నీ స్వరమును నాకు తోడుగా ఉంచితివి. నా నిట్టూర్పులో నన్ను బలపరిచితివి. నా బలహీనతలో బలమై నిలిచితివి. చీకు చింత వద్దని నాతో అంటివి. నీ స్వరమును నాకు తోడుగా ఉంచితివి. నా నిట్టూర్పులో నన్ను బలపరిచితివి. నీ కృపతో ఆదరించి నా క్షామకాలములో మంచి కాపరిగా నన్ను కాపాడితివి. నీ కృపతో ఆదరించి నా క్షామకాలములో మంచి కాపరిగా నన్ను కాపాడితివి. యేసయ్యా నా మంచి యేసయ్యా, నీ కృపతో నన్ను కాపాడితివి. యేసయ్యా నా గొప్ప యేసయ్యా, నీ దయ చూపించి స్వస్థతనిచ్చితివి. నీ చల్లని చూపుతో కరుణించినందున బ్రతికి ఉన్నానయ్యా. నీ చేయి చాపి లేవనెత్తినందున జీవించుచున్నానయ్యా. యేసయ్యా నా మంచి యేసయ్యా, నీ కృపతో నన్ను కాపాడితివి. యేసయ్యా నా గొప్ప యేసయ్యా, నీ దయ చూపించి స్వస్థతనిచ్చితివి. ఏసయ్యా నా మంచి ఏసయ్యా, నీ కృపతో నన్ను కాపాడితివి. ఏసయ్యా నా గొప్ప ఏసయ్యా, నీ దయ చూపించి స్వస్థతనిచ్చితివి. హల్లెలూయా.